Hello friends, welcome to our YouTube channel Warangal Boy Sai Moto Vlogs. Welcome to new vlog, welcome to కొత్త ముచ్చట. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ రైడ్. అంటే కొన్ని ఒక benelli బైకు, అంటే benelli వాళ్ళంటే ఏమేమి బండ్లు వస్తున్నాయో నాకు కూడా తెలియదు. యాక్చువల్లీ మనం లాస్ట్ టైం benelli వాళ్ళతో ఒకసారి ఒక రైడ్కి పోయినాము. ట్వంటీ సిక్స్ రైడ్ వాళ్ళు కండక్ట్ చేసిండు కదా, ఆ రైడ్కి అశ్విన్ బ్రో అని చెప్పేసి ఒక టీఆర్కే బ్రో ఉన్నాడు. సో ఆ బ్రో మనల్ని ఇన్వైట్ చేసిండు ఇలా బ్రేక్ఫాస్ట్. అంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళకు సర్కిల్ ఉంది, వాళ్ళొక టీం బదులు ఆ టీంలో వెళ్ళిపోతా అంటే వాళ్ళు వాళ్ళు వీక్లీ వీక్లీ అట్లా ప్లాన్ చేసుకుంటూ ఉంటున్నారు. సో ఈసారి ఈ వీక్ నుంచి మనం జాయిన్ అవుతున్నాం అన్నమాట. ఐదు గంటలకు లొకేషన్ దగ్గర ఉండమన్నారు. ఇది ఇక్కడ మన ఓఆర్ఆర్ దగ్గర, గచ్చిబౌలి ఓఆర్ఆర్ దగ్గర. ఐదు పది అవుతుంది, ten minutes late. It's okay, no worries. ఏ నీ అక్క చింటుగా పొద్దున పొద్దున చింటుగాడు జంకి ఇస్తున్నాడు మనకు, మనం ఊరుకుంటామా? సో వెయ్యి రూపాయలకు నైన్ పాయింట్ థర్టీ వన్ అవసరం. హ్యాపీ బంక్ మ్యాన్ ఏమో సెర్చ్ అయితే చేసి ఇచ్చిన, సబ్స్క్రైబ్ చేసుకుంటాడా లేనా అనేది మనోని చేతిలో ఉన్నది. How are you long see no hi bro Sai. ఏయ్ ఏం బ్రో బ్రేక్ఫాస్ట్కేనా ఇంకెక్కడికైనా పోతున్నావా?
సైడ్కే మీది ఇదా
హాయ్ బ్రో సాయి. సెనా మాది కనెక్ట్ అవ్వదు.
సెనానా కనెక్ట్ అవుతుందా?
Time exactly five fifty five. So ఇక్కడ నుంచి మేము ఈరోజు వెళ్ళాల్సిన బ్రేక్ఫాస్ట్ రైడ్ వచ్చేసి హిల్ పార్క్ రెస్టారెంట్ షాద్నగర్ దాటిన తర్వాత వస్తుందంట. సో ఇక్కడ నుంచి సెవెంటీ త్రీ కిలోమీటర్స్ అప్రాక్సిమేట్లీ. ఇంత పొద్దున పోతున్నాం కాబట్టి ట్రాఫిక్ ఉండదు, ఇది ఒకటి ప్లస్ పాయింట్. ఏం లేదు, ఎప్పుడైనా మనం ట్రాఫిక్ లేని టైంలో సిటీ దాటిపోవాలి, ఇది ఒక బెస్ట్ ఆప్షన్ మనకి. మీరు కూడా ఏదైనా రైడ్ ప్లాన్ చేస్తే పక్కా ఎర్లీ మార్నింగ్ బయలుదేరండి, ఇది నా సజెషన్. ఎవరిని అడిగినా తెలుసు ఆల్మోస్ట్, ఎందుకంటే ఇప్పుడు సిక్స్ సెవెన్ అయిందంటే ఆల్మోస్ట్ సిటీలో ట్రాఫిక్ స్టార్ట్ అయిపోతుంది.
ఇదే రోడ్లో మనం మైలేజ్ టెస్ట్ చేసినాం మన టీఆర్కేకి. ఇందులో దగ్గర దగ్గర ఒక పది రౌండ్లు వేసినాం అటు ఇటు. ఇది కోదాడ జన విజయవాడ బస్సు వేసినట్టు వేసినాము. ఓకే, it's happens. అయినా కూడా పెట్రోల్ అయిపోలే, ఏందో ఏమో. మనం మైలేజ్ టెస్ట్ చేసినప్పుడే ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అదే మామూలుగా నార్మల్గా లో లోకల్ రైడ్ చేసినప్పుడు అయితే అసలు పెట్రోల్ ఇక్కడ ఇట్లా త్రీ లీటర్స్ పోపిస్తే అక్కడికి పోతూనే ఆగిపోతుంది. ఏరా మామ, ఏ పక్క కాపుకోరా అరే. సో ఇది చూసిలా hill park restaurant multi cuisine. వీళ్ళందరూ మేమందరం కలిసి రాలేదు, మేము అయితే సపరేట్, వాళ్ళు సపరేట్. అన్ని బండ్లు ఒకటేసారి మేము అందరం కలిసి వచ్చినాం అనుకుంటారు. మేమైతే అసలు కలిసి రాలే, వాళ్ళు ఎవరో మేము ఎవరో. హమ్ హమ్ సాత్ సాత్ నహీ హే ఇధర్, ఓ అలాగే హే హమ్ అలాగే.
ప్రజెంట్ అయితే మనము బ్రేక్ఫాస్ట్ రైడ్కి అయితే వచ్చినాము. ఇక మీకు వెనకాల కనబడుతుంది కదా, హిల్ పార్క్ రెస్టారెంట్ అంటారు. ఇది చాలా ఫేమస్. మోస్ట్లీ బైకర్స్ అందరూ ఇక్కడికి, అంటే టువర్డ్స్ బెంగళూరు హైవే ఉంటుంది. బైకర్స్ అందరికీ ఆల్మోస్ట్ తెలిసిన రెస్టారెంట్ ఇది. అంటే ఎవరైతే తెలియని ఉంటుందో నేనైతే పక్కా సజెస్ట్ చేస్తా, ఒక్కసారి వచ్చి టేస్ట్ చేయండి. ఇలా మస్తు ఉన్నది టేస్ట్ మాత్రం. ఊరికే బ్రేక్ఫాస్ట్ రైడ్ అంటే బ్రేక్ఫాస్ట్ రైడ్కి మీరు అనుకోవచ్చు ఏందా బ్రేక్ఫాస్ట్ రైడ్కి ఎనభై కిలోమీటర్లు డెబ్బై కిలోమీటర్లు పోతారు, ఎందుకు పెట్రోల్ ఉన్నదా అంతగానో ఎక్కువైనా పైసలు అంటే, పైసలు అనేది ఎక్కువ కాదు బ్రో. ఇలా ముచ్చట ఏంటంటే ఈ బ్రేక్ఫాస్ట్ రైడ్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరూ IT jobbers. మనం అంటే ఇట్లా గాలి తిరుగుతాము బ్లాగ్స్ చేసుకుంటా, కానీ వీళ్ళు అక్కడ అది మా బ్యాచ్ ఆడ నిల్చున్న వాళ్ళు ఐదుగురం వచ్చినాము.
ఈ బ్రేక్ఫాస్ట్ రైడ్ ఏంటంటే ఐటీలో ఏదో జాబులు చేస్తూ ఉంటారు కాబట్టి మంత్లీ మంత్లీ వీళ్ళు అంటే వీళ్ళకు సండేస్ వీక్ ఆఫ్స్. ఇప్పుడు సండేస్ అందరికి హాలిడేస్ కాబట్టి సండే మార్నింగ్ ఇప్పుడు జాబ్ పోయి చిరాకులేసి అదే సిటీలో తిరుక్కుంటా తిరుక్కుంటా అదే వాళ్ళతో మాట్లాడుకుంటా కొంచెం బయట గాలి రిఫ్రెష్మెంట్ కోసం అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ రైడ్ అన్నట్టు. అట్లా ఓ వీక్లీ అన్న అంటే ప్రతి వీక్ అయితే ఉండదు, మోస్ట్లీ మంత్లీ ఒక టూ టూ టైమ్స్, పదిహేను రోజులకు ఒకసారి అనుకోండి. పదిహేను రోజులకైతే ఒక వీక్ రైడ్ ఉంటుంది, ఒక బ్రేక్ఫాస్ట్ రైడ్. దానికి ఒక సెవెంటీ సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలో ఒకసారి అట్లా అందరం కలిసి హాయిగా బ్రే ఒక మంచి రెస్టారెంట్ చూసి తినేసి మళ్ళీ ఎవరింటికి వాళ్ళకి సేఫ్గా వెళ్ళిపోతాం. అండ్ మోస్ట్లీ బ్రేక్ఫాస్ట్ రైడ్ అంటే బ్రేక్ఫాస్ట్ టైంకే వెళ్ళి తింటాము. ఏదో బ్రేక్ఫాస్ట్ రైడ్ అని చెప్పి తొమ్మిది పన్నెండు గంటలకు ఆ టైంకి అయితే తినము. సో మాదైతే బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. టైం ఇప్పుడు ఎయిట్ అవుతుంది. సో అయిపోయింది. మిగతా అన్ని మనం గోప్రో పోయినాక మాట్లాడుకుందాం. కానీ ఈ రెస్టారెంట్ మాత్రం చాలా బాగుంది, అంటే రీజనబుల్ రై ప్రైసెస్ మోస్ట్లీ. ఇంకేం ఒకసారి రెస్టారెంట్ కూడా చూపిస్తా పదండి.
టేస్ట్ ఎట్లున్నాయి అన్నీ? టేస్ట్ బాగున్నాయా? వర్తా?
ఎక్కడ? అరే మూడు రెండు రెండు కర్ణాటక ఇంతకుముందు ఒకసారి వచ్చినట్టు వీకెట్స్ అదే మా గ్రూప్.
అవునా? ఆహాహా. చలో. సో బ్రేక్ఫాస్ట్ రైడ్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు ఎవరింటికి వాళ్ళం వెళ్తున్నాము. వీలైనంత తక్కువ డ్యూరేషన్లో అయితే వీడియో అయితే పెట్టడానికి ట్రై చేస్తా. సో I hope ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఎండలు మాత్రం తిరగకండి. సో ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి. ఇట్లా పోదామని చెప్పండి. ఇట్లా గేర్ వేసుకొని ఇట్లా పోతే మనకంటూ రెస్పెక్ట్ ఉంటుంది. అండ్ పోలీసు వాళ్ళు అయితే ఎవరు ఆపరు మిమ్మల్ని. హెల్మెట్ పెట్టుకొని ఇట్లా ఇంత రైడింగ్ గేర్ వేసుకొని ఇంత సేఫ్టీ ప్రికాషన్స్ పాటిస్తే బరాబర్ ఎంత దూరం మిమ్మల్ని అసలు ఆపను కూడా ఆపడు మీరు రైడింగ్ గేర్ చూస్తే, ఎంత పెద్ద బండి అయినా కానీ. సో అట్లా మీకు రెస్పెక్ట్ ఇస్తారు పోలీసు వాళ్ళు కూడా. అట్లా ప్లాన్ చేసుకోండి. సో అందరికీ బాయ్, జాగ్రత్తగా ఉండండి, బీ సేఫ్, టాటా, జై హింద్, జై జనసేన, జై శ్రీరామ్.